Welcome to Good Achievements channel. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ షార్ట్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మరుగుతున్న నీళ్ళల్లో ఒక కప్పు మీల్ మేకర్లను వేసుకుని ఒక నిమిషం వరకు ఉంచి వేడి నీళ్ళను వంపేసి చన్నీళ్ళను పోసుకోవాలి. వీటిని వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో ఒకటి లేదా రెండు గుడ్లను వేసుకుని రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లు గరం మసాలా వేసుకుని ఈ మీల్ మేకర్లకు పట్టేలా కలుపుకోవాలి. ఒక కప్పు మీల్ మేకర్లకు ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. అంతే, మీల్ మేకర్ షార్ట్స్ రెడీ. ఈ మీల్ మేకర్ల వల్ల ఉపయోగాలు: ఎముకలకు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, గుండె జబ్బులు, క్యాన్సర్ అవకాశాలను తగ్గిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ గుడ్ అచీవ్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.